Hi hello, welcome to JSR media. ఇప్పుడు ప్రపంచం మొత్తం తెలుగు సినిమాల వైపు ఆసక్తికరంగా చూస్తుంది. పాన్ ఇండియా సినిమాలకు టాలీవుడ్ పెట్టింది పేరుగా మారింది. బాహుబలి సినిమాతో తెలుగు సినిమా స్థాయి ఒక్కసారిగా ప్రపంచం మొత్తం మారు మోగుతుంది. మన తెలుగు హీరోలందరూ ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో పాన్ గ్లోబల్ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా ప్రపంచాన్ని షేక్ చేయడానికి రెడీ అవుతుంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అలాగే రామ్ చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కూడా పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతుంది. అలాగే తారక్ కూడా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కూడా పాన్ ఇండియా మూవీగా తెరకెక్కనుంది. అలాగే సీనియర్ హీరో వెంకటేష్ కుర్ర హీరోలకు పోటీగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. ఇదిలా ఉంటే మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్, వెంకటేష్లతో సినిమాలు చేసిన ఏకైక దర్శకుడు ఎవరో తెలుసా? ఈ స్టార్ హీరోలతో సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ దర్శకుడు ఎవరో గుర్తుపట్టారా? అతను మరెవరో కాదు, ఒకప్పుడు సూపర్ హిట్ సినిమాలకు పెట్టింది పేరు srinu vaitla. ఒకానొక సమయంలో srinu vaitla సినిమాలకు విపరీతమైన క్రేజ్ ఉండేది. తనదైన కామెడీ కంటెంట్తో సినిమాలు తెరకెక్కించి మెప్పించారు. ప్రస్తుతం ఆయన సినిమాలకు గ్యాప్ ఇచ్చాడు. ఇక మహేష్ బాబుతో దూకుడు, ఆగడు సినిమాలు చేశారు. అలాగే ఎన్టీఆర్తో బాద్షా, వెంకటేష్తో నమో వెంకటేశాయ, రామ్ చరణ్తో బ్రూస్లీ సినిమాలు చేశాడు. చివరగా ఆయన గోపీచంద్తో సినిమా చేశాడు. కానీ ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది.